We see many people who earn by doing wrong practices and then earn a lot amount of money
మనం చూస్తుంటాం చాలామంది పాపభూయిష్టమైనటువంటి కార్యాలు చేయడం ద్వారా వాళ్ళు ధనాన్ని సంపాదిస్తారు. తర్వాత మన యొక్క సంఘానికి వాళ్ళు పెద్ద ఎత్తున విరాళాలు ఇస్తూ ఉంటారు.
and then donate good amount in our society. How should we consider them, devotee or demon?
మరి అలాంటి వారిని ఏ విధంగా పరిగణించాలి? వారిని భక్తులుగా పరిగణించాలా లేకపోతే అసురులుగా పరిగణించాలా?
And is it right to follow this practice?
మరి ఈ విధమైనటువంటి పద్ధతిని అవలంబించడం అనేది సబబేనా?
Many people, we're told, according to the person who's asking this question,
మరి ఈ ప్రశ్న అడుగుతున్నటువంటి వ్యక్తిని అనుసరించి మనకు చెప్పబడినటువంటి విషయం ఏమిటంటే, చాలామంది
are doing wrong practices and
వాళ్ళు చేయకూడనటువంటి పనులు చేస్తూ ఉంటారు.
earn lots of amounts and then
అలాగే పెద్ద ఎత్తున ధనాన్ని సంపాదిస్తుంటారు.
donate good amounts to our society. Is
మరి మన సంఘానికి పెద్ద ఎత్తున విరాళాలు ఇస్తూ ఉంటారు.
it really? Are there so many people who are
అది నిజమేనా? వాస్తవానికి
doing wrong practices
ఎక్కువ శాతం మంది తప్పుడు విధానాలను అవలంబిస్తున్నారా?
and making large donations to our society?
అంతేకాకుండా మన సంఘానికి పెద్ద ఎత్తున విరాళాలు అందిస్తున్నారా?
It's like the, is it that every morning when we wake up, we there are hundreds of people breaking down the doors to bring their huge donations, which they all earn by illicit means?
మనకి ఏమైనా సరే ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే వందలాది మంది గోడలు పడదోసుకుంటూ తలుపులు బదలు కొట్టుకుంటూ లోపలికి వచ్చి విరాళాలు ఇవ్వడానికి వస్తున్నారా? అది కూడా వాళ్ళు చేయకూడనటువంటి పనులు చేసి వాటిని సంపాదించి పెద్ద ఎత్తున విరాళాలు ఇవ్వడానికి ఏమైనా వస్తున్నారా ఏమిటి?
I think it's a bit of an exaggeration
కాబట్టి ఇది కొంచెం అతిశయోక్తిగా నాకు అనిపిస్తుంది
to say so.
ఈ విధంగా చెప్పడం అనేది.
There may be some.
అయితే ఇందులో కొంత వాస్తవం ఉండొచ్చు.
Again, wrong practices, what do we, what do we mean by that?
మరి తప్పుడు విధానాలంటే దాని అర్థం ఏమిటి?
Because practically to exist in this modern society, you have to do something wrong.
వాస్తవంగా చెప్పాలంటే ఈ ప్రస్తుత ఆధునిక సమాజంలో ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ఏదో ఒక తప్పు చేసి తీరాల్సిందే.
I mean, even if, even if you do what you think is a clean profession,
ఒకవేళ మీరు ఏదైతే అనుకుంటున్నారో ఇది చాలా స్వచ్ఛమైనటువంటి వృత్తి అని,
you pay taxes to a government that's
మీరేం చేస్తారు? ఆ వృత్తి చేసి ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తారు.
supporting slaughterhouses and all
మరి ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది? కబేళాలను నడుపుతూ ఉంటుంది,
kinds of sinful activities. So
అన్ని రకాల పాపకృత్యాలను సమర్థిస్తూ ఉంటుంది.
who's not doing wrong practices?
మరి తప్పుడు పనులు చేయని వాళ్ళు ఎవరున్నారు?
Of course, some may be worse than others.
అయితే కొంతమంది ఇతరుల కంటే మరీ దారుణంగా చేస్తుండొచ్చు.
We do, someone might think, well, I could earn a lot of money by running a slaughterhouse,
కొంతమంది అనుకోవచ్చు, నేను ఒక కబేళాను నిర్వహిస్తే నాకు ఎక్కువ ధనం వస్తుందని,
so let me do that and give the money for Krishna.
కాబట్టి సరే నేను ఆ పని చేస్తాను, ధనాన్ని కృష్ణుడికి ఇస్తాను అనుకోవచ్చు.
We wouldn't recommend that.
అయితే దాన్ని మనం సమర్థించం.
But if someone is anyway earning money,
కానీ ఒకవేళ ఎవరైనా ఏదో ఒక విధంగా ధనాన్ని సంపాదిస్తున్నారు,
uh, they may purify that by giving in charity.
వాళ్ళు దానం ఇవ్వడం ద్వారా ఆ ధనాన్ని వాళ్ళు పవిత్రం చేసుకుంటారు.
Srila Prabhupada, in one conversation,
Srila ప్రభుపాదుల వారు ఒక సంభాషణలో
spoke about Marwaris.
ఆయన కొంతమంది మార్వాడీల గురించి మాట్లాడారు.
He said in business they cheat like anything,
ఆయన ఏమన్నారంటే, వాళ్ళు వ్యాపారంలో చాలా ఎక్కువగా మోసం చేస్తారన్నారు.
but they know that that is not proper,
కానీ వాళ్ళకి అది తెలుసు, అది చేయకూడనటువంటి పని అని.
so they also give in charity.
అందుకే వాళ్ళు దానం కూడా ఇస్తుంటారు.
So it's a mixture of piety and impiety.
కాబట్టి అది పాపపుణ్యాల యొక్క మిశ్రమం అన్నమాట.
But Srila Prabhupada, he never refused a donation
కానీ srila prabhupada వారు ఎన్నడూ కూడా ఎవరైనా విరాళం ఇస్తుందని తిరస్కరించలేదు.
if anyone wanted to offer it.
ఎందుకంటే ఎవరైనా ఒకవేళ ఇవ్వాలనుకున్నారనుకోండి ఆయనకి,
He would accept donations from all kinds of people, but he
Srila ప్రభుపాదుల వారు అన్ని రకాల జనాల నుండి కూడా విరాళాలను స్వీకరించేవారు.
would use it all in Krishna's service,
కానీ దానిని అంతా ఆయన కృష్ణుడి సేవలో వినియోగించేవారు.
and he would preach to people. He wouldn't just take money from them.
కానీ ఆయన కేవలం జనం నుండి ధనాన్ని స్వీకరించడమే కాదు, వారికి ప్రచారం చేసేవారు.
He would preach to them.
వారికి ప్రచారం చేసేవారు ఆయన.
There is one case of a gentleman I just recently met
ఒక సందర్భం ఉంది, ఒక ఒక పెద్ద మనిషి, నేను ఈ మధ్యనే కలిశాను అతన్ని,
in Hyderabad after many years.
హైదరాబాద్లో కలిశాను, ఎన్నో సంవత్సరాల తరువాత కలిశాను.
He's very old now.
ఇప్పుడు అతడు చాలా ముసలివాడైపోయాడు.
Uh, many years ago, he told me that
చాలా సంవత్సరాల క్రితం అతడు నాకు ఏమని చెప్పాడంటే,
he attended Srila Prabhupada's lectures in Hyderabad,
అతడు హైదరాబాదులో శ్రీల ప్రభుపాదుల వారి ప్రవచనాలకు హాజరయ్యాడట.
and after hearing some of them, he approached Srila Prabhupada
మరి కొన్ని ప్రవచనాలు విన్న తర్వాత అతడు ప్రభుపాదుల వారి దగ్గరికి వచ్చాడు.
and told Srila Prabhupada that he is doing toddy business.
వచ్చి ఏమన్నాడంటే, ప్రభుపాద నేను కళ్ళు వ్యాపారం చేస్తున్నాను అన్నాడు.
Toddy is one kind of alcohol.
కళ్ళు అంటే అది ఒక రకమైన మద్యం అనుకోండి.
So he told Srila Prabhupada that
అతడు శ్రీల ప్రభుపాదుల వారితో ఏమన్నాడంటే,
um, after hearing your lectures, I realize this is wrong.
మీ ప్రవచనాలు విన్న తర్వాత నేను చేసే వృత్తి తప్పు అని నాకు అర్థమైంది,
So should I now give this up?
మరి ఇప్పుడు నేను ఈ వృత్తిని వదిలేయాలా అని అడిగాడు.
And he related that Srila Prabhupada thought for a moment, and then
అయితే అతడు ఏం చెప్పాడంటే, ఇలా అడిగినప్పుడు శ్రీల ప్రభుపాద వారు ఒక క్షణం ఆలోచించారట.
he said that, well, you're a grihasta, you have to maintain your family.
ఏమన్నారంటే, ఆలోచించి అంటే, నువ్వు గృహస్థుడివి, నువ్వు నీ కుటుంబాన్ని పోషించుకోవాలి,
So he didn't tell him to stop it.
కాబట్టి ఆ వ్యక్తిని ఆ వృత్తి ఆపమని చెప్పి చెప్పలేదు.
Eventually that man did so anyway, but he didn't
అయితే క్రమంగా ఆ వ్యక్తి ఆ వృత్తిని వదిలేశాడు ఏదో ఒక విధంగా.
do so immediately.
వెంటనే అయితే వదిలిపెట్టలేదు అనుకోండి.
And uh, he became an initiated devotee.
అతడు తరువాత కాలంలో దీక్ష స్వీకరించిన భక్తుడయ్యాడు.
And I was very happy to meet him.
మరి నాకు చాలా ఆనందం వేసింది అతన్ని కలవడానికి.
There's another instance, in similar instance in Fiji, when Srila
అలాంటిది మరొక సంఘటన జరిగింది ఫిజీ దేశంలో.
Prabhupada went there.
srila prabhupada వారు అక్కడికి వెళ్ళినప్పుడు జరిగింది అది.
One, the biggest businessman in the island,
మరి ఆ ఫిజీ ద్వీపాల్లో అత్యంత పెద్ద వ్యాపారవేత్త ఒక అతను,
who was initiated by Srila Prabhupada as Vasudev Das,
అతడికి శ్రీల ప్రభుపాదుల వారు దీక్షనిచ్చారు. వాసుదేవదాస్ అని పేరు కూడా ఇచ్చారు.
uh, his family ran a, a chain of stores throughout Fiji.
అయితే అతడి కుటుంబ సభ్యులు ఫిజీ దేశవ్యాప్తంగా ఒక గొలుసుకట్టు వ్యాపార సంస్థలను నడిపేవారు అన్నమాట.
One of the products they sold was meat.
మరి వాళ్ళు అమ్మినటువంటి ఉత్పత్తుల్లో ఒకటి ఏమిటంటే మాంసం.
So Prabhupada went there.
మరి ప్రభుపాదులు వారు అక్కడికి వెళ్ళారు.
The Vasudev took initiation from Prabhupada.
మరి వాసుదేవ్ srila prabhupada నుండి దీక్షను స్వీకరించాడు.
And then he asked, he said, well, should we stop selling the meat?
మరి అప్పుడు ఆ శిష్యుడు అడిగాడు ప్రభుపాద వారిని, ప్రభుపాద మరి మేము మాంసం అమ్మడం ఆపేయాలా అని.
And Srila Prabhupada said, no, that's not necessary.
కానీ srila prabhupada ఏమన్నారంటే, లేదు అది అవసరం లేదు, నువ్వు ఆపడం అవసరం లేదు.
No, obviously selling meat is sinful.
అయితే మాంసం అమ్మడం అనేది పాపకృత్యమే.
But one devotee proffered the explanation that Srila Prabhupada understood that although Vasudev was ready to stop selling meat, Srila
కానీ ఒక భక్తుడు ఇక్కడ ఏమని వివరించారంటే సందర్భాన్ని, ఆ వాసుదేవ మాంసాన్ని అమ్మడాన్ని ఆపివేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
Prabhupada could understand that his brothers, who were all partners in the business,
కానీ ప్రభుపాదుల వారికి విషయం అర్థమైంది ఏమిటంటే, ఆ వాసుదేవ్ యొక్క సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వ్యాపారంలో భాగస్వాములు.
they hadn't come to that level of understanding.
కానీ వాళ్ళు ఇంకా వాసుదేవుకి ఉన్నంత అవగాహన స్థాయికి రాలేదు వాళ్ళు.
And so Srila Prabhupada didn't force that.
కాబట్టి srila prabhupada వారు వారిని బలవంత పెట్టలేదు అనమాట.
And eventually, in due course of time, the brothers also became more Krishna conscious and they also became initiated.
అయితే క్రమంగా ఏమైందంటే ఆ సోదరులు ఎవరైతే ఉన్నారో వాసుదేవ యొక్క సోదరులు, వాళ్ళు కూడా కృష్ణ చైతన్యంలో ముందుకు వచ్చారు. వాళ్ళు కూడా ఆనతి కాలంలో దీక్ష స్వీకరించారు.
And voluntarily, altogether, they stopped selling the meat.
మరి స్వచ్ఛందంగా వాళ్ళందరూ మూకుముడిగా కలిసి మాంసాన్ని అమ్మడం ఆపివేశారు.
So, what is ideal is often very difficult to follow in this
మరి ఏదైతే ఆదర్శనీయమైనటువంటిది ఉంటుందో తరచుగా దాన్ని ఆచరణలో పెట్టడం చాలా కష్టం అవుతుంది
age. That doesn't mean that we should sanction the non-ideal.
ప్రస్తుత యుగంలో. కానీ అలాగని ఏదైతే ఆదర్శనీయం కాదో దానిని మనం సమర్థించాలని కాదు.
But it is a fact that in business, in the modern world, there are all kinds of things going on.
కానీ ఇది వాస్తవం ఏమిటంటే ఆధునిక యుగంలో వ్యాపారంలో అన్ని రకాల విధానాలు ఇవి వాళ్ళు చేస్తూ ఉంటారు, అనేక రకాల పనులు.
If we want to spread the Krishna conscious movement, we could just sit under a tree and preach, but as Prabhupada said
మరి మనం కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేయాలనుకుంటే మనం ఒక చెట్టు కింద కూర్చొని ప్రచారం చేయొచ్చు. కానీ srila prabhupada వారు చెప్పినట్టుగా
when he was asked why he didn't do that,
srila prabhupada వారిని అడిగారు ఎవరు, మీరు ఎందుకు ఆ విధంగా చేయలేదని చెప్పి.
he said that, well, no one would take any notice.
ప్రభుపాద వారు ఏమన్నారంటే, అవును నేను చెట్టు కింద కూర్చొని ప్రచారం చేయొచ్చు, కానీ నేను చెప్పేదాన్ని ఎవడు వినడని చెప్పి అన్నారు. దాన్ని ఎవరు పట్టించుకోరు.
So we move among the people of this world who are
కాబట్టి మనం ఈ ప్రపంచంలో జనుల మధ్య సంచరిస్తూ ఉంటాం.
basically sinful,
మరి ఆ జనులందరూ కూడా మౌలికంగా పాపాత్ములే.
and those who are among their sinful activities somewhat pious,
మరి వాళ్ళు చేసేటువంటి పాప పనులలో కొంతమంది కొద్దిగా పుణ్యాత్ములు ఉంటారు.
we take their donations and
మరి వాళ్ళు ఇచ్చేటువంటి విరాళాలు మనం స్వీకరిస్తాం,
use them in the service of Krishna.
వాటిని మనం కృష్ణుని యొక్క సేవలో వాడతాం.
Srila Prabhupada himself noted in,
మరి srila prabhupada వారు స్వయంగా ఈ విషయాన్ని ఆయన గుర్తించారు.
in his, what I suppose you could call his, his flagship book,
మరి ఆయన తన యొక్క గ్రంథం ఏదైతే ఉందో,
Bhagavad Gita as it is, Srila
అంటే చాలా ముఖ్యమైనటువంటి గ్రంథం ఒక ఇది భగవద్గీత యథాతథంలో,
Prabhupada, uh, in his, I believe it, it's in the purport to that verse, Sarvarambhahi doshena,
నాకు తెలిసి ఈ సర్వారంభాహి దోషేన అనేటువంటి ఏదైతే శ్లోకం ఉందో ఆ శ్లోకానికి ఇచ్చినటువంటి భాష్యంలో అనుకుంటా
that in all endeavors there is some kind of fault.
ఆయన అంటారు. అంటే ఆ శ్లోకం ఏం చెప్తుంది? అన్ని రకాల ప్రారంభాలు అంటే అన్ని రకాల ప్రయత్నాల్లో ఏదో ఒక విధమైనటువంటి లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
Srila Prabhupada noted that a, a businessman may say, for you I make no profit, although it's
srila prabhupada వారు ఏమంటారంటే, ఒక వ్యాపారవేత్త అంటాడు, ఏమంటాడంటే, ఓ మీ దగ్గర నేను లాభాన్ని వేసుకోనండి అంటాడు.
understood that he must be making a profit.
కానీ ఖచ్చితంగా అతడు లాభం ఉండి తీరాలి,
Otherwise, how can he go on with his business?
లేదంటే అతడు వ్యాపారంలో ఎలా ముందుకు వెళతాడు?
So it can be understood to be a simple lie,
కాబట్టి అది ఒక చాలా సరళమైనటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి.
but it's part of business.
అది ఒక సరళమైనటువంటి అబద్ధం, కానీ అది వ్యాపారంలో భాగం ఆ విధంగా అబద్ధం చెప్పడం అనేది.
So the businessman is not condemned
కాబట్టి ఇక్కడ వ్యాపారవేత్త ఎవరైతే ఉన్నారో అతడు ఏమి నిరసించబడడంలా, అంటే ఆ విధంగా అబద్ధం చెప్పినందుకు.
for saying that. If they donate to our society, should we consider them a devotee or a demon?
మరి ఇక్కడ ప్రశ్న అడుగుతున్నాడు కదా, మరి అలాంటి వాళ్ళు మన సంఘానికి విరాళం ఇస్తే వారిని భక్తునిగా పరిగణించాలా లేదా అసురునిగా పరిగణించాలా?
Well, they may not be the devotee on the highest level, but
అయితే వాళ్ళేమి అత్యున్నత స్థాయిలో ఉన్న భక్తులై ఉండకపోవచ్చు,
it's a start, isn't it?
కానీ ఖచ్చితంగా వాళ్ళు ఆరంభ స్థాయిలో ఉన్నారు, అవునా కదా?
If someone brings a donation, anyone who brings a donation, we
ఎవరో ఒకళ్ళు ఏదో విరాళం తీసుకొస్తారు. విరాళం తీసుకొచ్చినటువంటి వారు ఎవరైనా సరే
could probably find a fault in them.
ఖచ్చితంగా వాళ్ళలో ఏదో ఒక లోపాన్ని ఎత్తి చూపించవచ్చు.
If someone gives a donation, we don't, we don't first of all send a private detective to, to study what they're doing in every
ఒకవేళ ఎవరైనా విరాళం తీసుకొచ్చారనుకోండి, మొట్టమొదట మనం ఒక డిటెక్టివ్ని ఒకరిని ఏర్పాటు చేసి ముందుగా అసలు వాడు ఎలాంటి పనులు చేసి ఈ విరాళం తీసుకొచ్చాడని మనమేమి నిఘా వేయం కదా.
aspect of their life. Maybe they're drinking tea.
బహుశా వాళ్ళు టీ తాగే వాళ్ళు అయి ఉండొచ్చు.
Oh, then we shouldn't accept their donation. Is
మరి టీ తాగుతున్నాడు కదా అని చెప్పి వాడు విరాళం తీసుకోకుండా ఉంటాం మనం?
it? They're not, they're not hundred percent pure devotees.
వాళ్ళు నూటికి నూరు శాతం శుద్ధ భక్తులు కాదు.
So we shouldn't accept their donation.
మరి వాళ్ళ విరాళాలు మనం స్వీకరించకూడదా ఏమిటి?
Is it? I don't see that Srila Prabhupada was so impractical, so exacting,
నాకెక్కడా కూడా శ్రీల ప్రభుపాదుల వారు ఆ ఆచరణ సాధ్యం కాని విధంగా వ్యవహరించినట్టుగా నాకు ఎక్కడ కనిపించలేదు. అంత ఖచ్చితంగా ఉన్నట్టుగా కూడా నాకు ఎక్కడ కనిపించలేదు.
and so much lacking in compassion that he would refuse to accept the offering of someone who wanted to offer something in the service of Krishna,
అలాగే ఎవరైనా వచ్చి కృష్ణుని యొక్క సేవలో ఏదో అర్పించాలనుకుంటే వారి మీద అంత దయలేనటువంటి వ్యక్తిగా అయితే నాకైతే కనిపించలేదు ప్రభుపాదుల వారు.
because uh, their method of acquiring the funds were not wholly within the bounds of piety.
మరి ఆ విరాళాన్ని సమర్పించిన వారు చేసేటువంటి పనులు పుణ్యకార్యాలుగా చెప్పబడే వాటి వర్గంలోకి రానంత మాత్రాన వారి యొక్క విరాళాన్ని స్వీకరించనంత దయలేనటువంటి వ్యక్తి కాదు శ్రీల ప్రభుపాదులు వారు. hare krishna. పరమ పూజ్య భక్తి వికాస్ స్వామి మహారాజుకి జై.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీ చరణారవిందం.